ఈ వ్యక్తి వచ్చేసి ఏం చెప్తున్నాడంటే, ఇతను పదేళ్ళు అవుతుందంట యేసుని నమ్ముకొని. యేసుని నమ్ముకొని బాగా అతను నా వరకు నేను చేసుకుంటున్నాను, యేసుని నమ్ముకున్నాను, బాగున్నాను అని చెప్పాడు. కాబట్టి యేసుని ఎందుకు నమ్ముకున్నావని కొన్ని ప్రశ్నలు అడిగాను. తర్వాత అతను ఏం చెప్పాడు అనే దానికంటే, యేసుని నమ్మడం వల్ల నాకు పాస్టర్లు చెప్పారు, ఆడికొచ్చి చెప్పారు, అంటే దశంభాగాలు కానుకలు అన్నీ ఇస్తున్నాడంట, బాగా ఉంది కథ అంతా. కాకపోతే ఏంటంటే అతను ఒక ప్రశ్న అడిగాను అనమాట. మొత్తం ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి విధానాలు అన్నీ చూపించాను. పాత నిబంధనలో చెప్పిండేటివన్నీ చూస్తే అతను స్టన్ అయ్యాడు. ఇట్లాంటివి నేను ఎప్పుడు చూడలేదు, ఇదేంటి ఇది నాకు అర్థం కాలేదు అని ఇతను అడుగుతున్నాడు. కాబట్టి ఇతన్ని ఒకసారి చిన్నగా మాట్లాడిద్దాము. ఆ, అందరికీ జై శ్రీరామ్. ఆ, తమ్ముడు,
చెప్పను.
అదే ఇప్పుడు ఇది మీరు పుట్టుక నుంచి క్రైస్తవులా? ఎన్నేళ్ళు అవుతుంది మీరు క్రైస్తవాన్ని స్వీకరించి?
ఆ! లేదు లేదు లేదన్న. మధ్యలో మా అమ్మకు బాలేక మా అమ్మకు బాలేక మధ్యలో ఆహ్, కొద్దిగా ఆర్థిక పరిస్థితులు బాలేక అట్లా నమ్ముకుంటే బావుంటుందని చెప్పేసి నేను చేరినామన్న.
ఆ, ఉమ్. అంటే ఇప్పటికి మీరు చేరి ఎన్నేళ్ళు అవుతుంది ఇంచుమించు?
పదిహేను.
పదేళ్ళు. Okay, right. ఇప్పుడు పదేళ్లలో ఎక్కడన్నా కానీ యేసు మీకు కనపడ్డాడా?
ఆ!
యేసు ఎక్కడన్నా కనపడ్డాడా?
అంటే ఎవరి దేవుళ్ళు ఎవరికి కనపడరు కదన్నా.
అయ్యో, మీ పాయింట్ ఓకే అండి. మీకు మీకు కనపడ్డాడా లేదా అని అడుగుతున్నా.
హ్మ్. మాకు కనపడేది కాదు. ఆర్థికంగా రుణాలు బానే ఉండే.
ఆ,
ఎవరి దేవుళ్ళు ఎవరు కనపడరు కదా! మాకు ఆర్థికంగా అంత బాగుండే.
Okay, right.
హ్మ్.
ఉమ్, ఓకే, ఎవరి దేవుళ్ళు ఎవరు కనపడను కానీ పక్కన పెడదాము. నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు యేసు నిజంగా అందరికి కనపడుతున్నారు అంటున్నారు, మీకు కనపడ్డాడా లేదా అని అడుగుతున్నా.
హ్మ్. చెప్పన్నా. మనం అన్ మనం పోయేది వచ్చేసి మనం వచ్చేసి నార్పల, గూగుడు అట్లా పోతాం గానీ, అంటే మనం అక్కడ పెద్ద చర్చిల దగ్గరికి ఎక్కడ పోలేదన్నా.
ఉమ్,
పోలేదు. గుత్తికి పొమ్మన్నారు గానీ పోలేదు.
ఉమ్. అంటే గుత్తి చర్చి అంటే బిగ్గెస్ట్ చర్చి, పెద్దగా ఉంటుంది.
హ్మ్. ఆ! ఆటికి కూడా పొమ్మన్నారు. పోలే.
అంటే నువ్వు దేవుణ్ణి అయితే, ఈ యేసుని అయితే నువ్వు పెద్దగా నమ్ముకోలేదు.
ఏంటికి నమ్ నమ్మినామన్నా.
మరి నమ్ముకొని ఎందుకు పోలేదు?
పోలేదంటే మాకు ఆర్థిక పరిస్థితులు బాలేక మన్ మొన్న ముందుసారి కూడా ఆర్థిక పరిస్థితులు బాలేక పోలేదన్నా.
సరే, అలా అయితే కనుక ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటున్నావు కదా, మరి యేసుని నమ్ముకున్నాక ఆర్థిక పరిస్థితి ఏమైనా బాగుందా?
హ్మ్. వచ్చింది. నాకు కొద్దిగా వచ్చింది. అంటే హ్మ్. ఆహ్, అదేం లేదు గానీ, కొద్దిగా మా అమ్మ నొ నొప్పులు తగ్గినాయని మళ్ళా ఏదో అది మన ఇది కొబ్బరి నూనె తీసుకొస్తే తగ్గినాయనింది. మళ్ళా మూడు రోజులకి మళ్ళా స్టార్ట్ అయింది. మళ్ళా తిరుపతికి తోలుకపోయి చూపించుకొచ్చినా.
ఆహ్, తిరుపతికి పోయి సులుగి ఆహ్, దీంట్లో ఆహ్, దీంట్లో ఆయుర్వేదం ఉండ్లే, ఆయుర్వేదంలో పోయి చూపించుకొచ్చిన మళ్ళా.
ఉమ్. మరి ఎందుకన్నా కానీ బాగైందా మీ అమ్మగారికి?
అంటే బెటర్ ఆ నూనె కంటే ఇది రొంత బెటర్‌గా ఉండే.
అంటే
అది ఆయుర్వేదం వాడినిచ్చి కొద్దిగా.
అంటే యేసు కంటే కూడా యేసు తీసిన తీసుకున్నటువంటి కంటే కూడా మీరు ఆయుర్వేదానికి వెళ్తేనే కొంతవరకు బెటర్ అయింది.
హ్మ్. హ్మ్.
మరి యేసు ఆయిల్ వల్ల ఉపయోగం లేదంటారా?
అదెట్లా చెప్తాము?
హా, మీకు యేసు ఆయిల్ వాడడం వల్ల ఉపయోగం ఉందా లేదా?
ఆ!
యేసు ఆయిల్ వాడడం వల్ల ఉపయోగం ఉందా లేదా?
అదెట్లా చెప్తామన్నా?
అ- అంటే మీకు ఉపయోగం ఉందంటే ఉపయోగం ఉందని చెప్పు, లేదంటే లేదని చెప్పు, ఏముంది?
లేదంటే చెప్తాము.
అంటే లేదని చెప్ప చెప్తాము అని అంటే కనుక లేదనే కదా మీరు అంటున్నది.
ఆ! నువ్వు ఇందాకేందో అంటివి కదన్నా, ఏదో పాత గ్రంథాలు దాంట్లో ఉండేదేందో అంత లంజరికం ఉందంటివి.
లేనప్పుడు లేదనే చెప్పాలి కదా.
ఆహ్, నీకు పాత గ్రంథాలంటే తెలీదు మాకు.
చు-
ఆహ్, నాకొచ్చేసి అది కొత్త గ్రంథాలు తెలుసు.
మరి పాత నిబంధన మీకు తెలీదు అంతేనా?
హ్మ్. తెలీదన్నా. తెలీదన్నా.
మరి కొత్త నిబంధనలో మీకు మీకేం తెలుసు?
అది మా పాస్టర్‌ని కనుక్కొని చెప్తా.
మీ పాస్టర్ కనుక్కోవడం.
మీ నంబరేంటి? మీ నంబరేంటి?
అయ్యో, పా పాత నిబంధనలో అట్లా కాదు.
మీ నంబరేంటి? పాత నిబంధనలు అంటే ఇప్పుడు
పాత నిబంధన మీ పాస్టర్లు చెప్పరా? అది చెప్పండి ఫస్ట్.
ఆ?
పాత నిబంధనలో ఉన్నటువంటివన్నీ మీ పాస్టర్లు చెప్పరా?
మేమేదో ప్రార్థన చేసుకుంటాము నిమ్మలంగా. ప్రార్థన చేసుకుంటాం.
పాత చెప్తారా చెప్పరా?
దేవుని తలుచుకుంటాము. వస్తాం. ఆ?
పాత నిబంధనలోటి చెప్తారా చెప్పరా?
పాత నిబంధన చెప్పరు.
చెప్పరు. అంటే ఓన్లీ కొత్త నిబంధన మాత్రం చెప్తారు.
కొత్త నిబంధన ఒకటే. అంటే పాత నిబంధన ఎవరికైనా తెలిసిండొచ్చు కానీ మాక మనకైతే ఇంతవరకు లేదు.
కొత్త నిబంధన
పదేళ్ళు అయితుంది.
అంటే ఇంతవరకు నువ్వు బైబిల్ చదవలేదా?
అహా! లేదు.
బైబిల్ చదవలేదు అంటే ఓన్లీ మూడిగా రూఢిగా ఉన్నటువంటి విశ్వాసి అంతే.
హ్మ్. విశ్వాసం.
అంటే అది బైబిల్ ఏంది చదవలేదు, తెలియదు.
హుహు.
సరే,
అద్దా మా అమ్మకి బాగయితుందని ఇంగ మా అమ్మ ఇంగ తనకలాడుతంటే.
యేసు యేసు ఇద్దరితో గుద్ద తెంగించుకున్నాడని ఉంది బైబిల్లో. ఇద్దరితో, శిష్యులతో.
ఏం మాట్లాడుతున్నావు?
అట్లా కాదు నేను చెప్పేది, శిష్యునితో ఇద్దరితో ఎంజాయ్ చేశాడని ఉంది.
హ్మ్.
మరి దీన్ని ఒప్పుకుంటారా?
అది మనం చదవలేదు. చూడల్ల.
చదవ తెలియదు. మొత్తానికి నిబంధన కూడా లేదా పూర్తి?
కొత్త నిబంధన లేదు.
ఓన్లీ పాస్టర్ ఏం చెప్తే అది మాత్రం అంతే. అంటే పాస్టర్ ఏం చెప్తుంటాడు బైబిల్లో?
చర్చిలో వచ్చేసి పొద్దున్నే పోతాము.
ఉమ్,
ఆయన ప్రార్థన చేస్తాడు దేవుణ్ణి. దేవుణ్ణి తలుచుకుంటాము.
ఉమ్.
భోంచేస్తాము. వచ్చేస్తాం.
అంటే భోజనం చేయడం, పాస్టర్ ఆయన ప్రార్థన చేయడం, పాటలు పాడడము, అంతే తప్ప ఇంక వేరేది లేదు.
హ్మ్. అంతే, అంతే, అంతే.
అంటే తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా, అంతేగాని ఆడేం చెప్పడు.
అట్టే తిల్ల అట్టెట్లా అనుకుంటావన్నా?
హా, అంతే కదా మరి నువ్వు చెప్పేది.
మాకు అదొక లోకం అంతే.
ఉమ్, అయితే సరే ఓ పని చేద్దాం. మీ అమ్మగారు ఏదో ప్రాబ్లం ఉందన్నారు, ఇప్పుడు యేసుని నమ్ముకుంటే మీ అమ్మగారు బాగున్నారా?
హ్మ్. ఆ!
యేసు నమ్ముకోవడం వల్ల
నొప్పులు తగ్గలే అంతే. అవి నొప్పులు నా అది చెప్పిండేది చెప్పిన.
డాక్టర్ దగ్గరికి పిలిచిపోయారా? ఆ, మరి అలాంటప్పుడు నొప్పులు తగ్గలేనప్పుడు ఆ ఏదైతే ఉందో ఆయిల్, ఆ ఆయిలే ఇంపార్టెంట్ అవుతుంది కానీ డాక్టర్ అవసరం ఏముంది మీకు?
ఆయిల్ ఇంపార్టెంట్ అంటే కొద్ది రోజులు తగ్గిందని చెప్పేసి ఆశపడినామన్నా.
ఉమ్,
కొద్ది రోజులు తగ్గిందని ఆశపడినాం అంతే.
ఉమ్.
ఎవరికి ఇప్పుడు మానవుని కానీ ఆశ ఉంది. ఇప్పుడు నేను కూడా నాకు ఆశే, ఇప్పుడు దేవుడు కరుణిస్తాడు, పొలం కొంత ఎక్కుతుంది.
మీకు ఎక్కడైనా యేసు క- కరుణించాడా? ఎక్కడైనా కరుణించాడా? ఎక్కడైనా కనపడ్డాడా యేసు ఏమన్నా?
ఎట్లా కనపడతా అన్న?
ఆ, మరి పాస్టర్లు చెప్తుంటారు నాకు యేసు ప్రత్యక్షమయ్యాడు, యేసు ఆ, మోకాళ్ళ ప్రార్థన చేయమన్నాడు, వాక్యం చెప్పాడు, అది చెప్పాడని ఆ, సొల్లు సుద్కారం అని చెప్తా అంటారు కదా. అంటే నవ్వుతున్నారంటే అర్థం ఏంటి? అంటే ఇదంతా బూసు టుస్సు ట్యాబ్ అనే.
అట్లాంటివి అనుకోద్దు అవన్నీ.
ఆ, మరి
కొంతమందికి వాళ్ళకు కనపడి ఉండొచ్చు, పాస్టర్లు ఎవరన్నా వాళ్ళు లీనమై ఉండొచ్చు.
సరే సరే, నీ నీ పాత నిబంధన పాత నిబంధనలో ఉన్న నీ ఒపీనియన్ ఏంటి?
మనం పాత నిబంధన నాకు తెలియదన్నా, తెలియదు.
తెలీదు. రైట్. ఆ, ఇక్కడ పాత నిబంధనలో ఈ అబ్రహాం విషయం కానీ యాకోబు విషయం కానీ.
అబ్రహాం ఆయన పేరు ఏ ఏకోబోవా అబ్రహాం ఆయన
అంతే. మరి మిగతా ఈ అప్సాలు.
మిగతా వాళ్ళు తెలియదు.